గార్డెన్లో కొంచెం కుండీలు తగ్గించేసుకుందామనండి. ఇక్కడ పెద్ద గ్రో బ్యాగ్ కింద డ్రైన్ మ్యాట్స్ పెట్టాను. పెట్టేసి చుట్టూ ఈ గ్రో బ్యాగ్కి హోల్స్ కూడా పెట్టానండి. పెట్టేసి ముందు ఈ గార్డెన్లో తుక్కుంటుంది కదా, కొద్దిగా మట్టేసాము. ఆ మట్టేసిన తర్వాత ఈ గార్డెన్లో ప్రూనింగ్ చేసినవి, క్లీన్ చేసినవి ఆ తుక్కంతా వేసేసండి. ఇక్కడ కిచెన్ వేస్ట్ అన్నీ ఉపయోగించి డ్రై లీవ్స్ తోటి గార్డెన్ సాయిల్ ఇవన్నీ మిక్స్ చేసి చక్కగా మట్టి మిశ్రమం రెడీ చేసుకున్నాం కదండి. ఆ మట్టి మిశ్రమాన్ని ఇప్పుడు ఈ పాట్లో వేసేస్తున్నాము. వేసేసి దీంట్లో నేను 3 రకాల మొక్కలు పెట్టేస్తున్నానండి ఒకటేసారి. అవి ఏంటంటే ఇక్కడ ఆల్మండ, అలాగే చమేలి, ఇవన్నీ కూడా ప్రస్తుతం 20 లీటర్ల బకెట్లో ఉన్నాయి. ఇక్కడ గార్లిక్ వైన్ అండి, ఇది ఆల్రెడీ చాలా వరకు పొడవుగా పెరిగింది. ఇక్కడ ఈ పిల్లరు ఉంది కదండి, ఈ పిల్లర్ సపోర్ట్ తోటి అది పైకి పాకుతుంది. ఆ తర్వాత అంతగా అది ఎక్కువ పెరిగితే అప్పుడు చూద్దాంలే. అంటే ప్రస్తుతం ఆ ఒక్క గార్లిక్ వైన్ చిన్న మొక్క కోసం ఇంత కుండి అనవసరం కదండి. అందుకని చెప్పేసి నేను ఈ పెద్ద గ్రో బ్యాగ్లో ఈ 3. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు గార్డెన్లో చిన్న చిన్న పనులు చేస్తున్నా అండి. అదేనండి, మట్టి మిశ్రమం కొత్తగా కలిపి ఉంచుకున్నాం కదా, దాంతో మొక్కలన్నీ కూడా రీపాట్ చేస్తున్నాం అండి. అంటే అదే మొక్క అదే పాట్లో ఉన్న కొద్దిగా సాయిల్ అంటే వేరు వ్యవస్థ అంతా కూడా కొంచెం పరుచుకుపోయి ఉంటుంది కదండి, అది కొంచెం కట్ చేసేసుకుని మళ్ళీ కొత్త మట్టి మిశ్రమం వేసుకుని కుండీలు నింపుకునే పని అనమాట. దానిలో భాగంగానే ఈవేళ ఇక్కడ 3 రకాల మొక్కలు కలిపి ఒకటే గ్రో బ్యాగ్లో వేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. పైన తుడిస్తే వచ్చిన రాధా మనోహరం పూలు, ఆకులు, మధుమాలతి ఆకులు, పూలు ఇవన్నీనండి. ఇదిగోండి ఉల్లిపాయ పొట్టు కూడా. మళ్ళీ ఇప్పుడు పైన మట్టి వేసేస్తామండి. ఇక్కడ గార్డెన్లో కొంచెం మార్పులు చేర్పులు చేస్తున్నామండి. ఎండ వచ్చే ప్లేస్ ఉపయోగించుకోవడం కోసం కుండీలన్నీ కూడా ఈ ఏరియాకి సెట్ చేసేసండి. మొక్కలు కూడా తగ్గించేయడం కోసం ఆలోచిస్తున్నాం అనమాట. అందుకనే ఇప్పుడు ఈ 3 కలిపి ఒకటే పాట్లో పెట్టేస్తున్నాం. మట్టి చాలా వరకు నింపేసామండి. అంటే రకరకాల ఆకులు, ప్రూనింగ్ చేసిన తుక్కు ఇవన్నీ చూపించాను కదా. ఇంకా మంచి మట్టి మిశ్రమం కూడా పైన వేసేసాడు. ఇంకా కుండీలన్నీ పెట్టేస్తామండి. సతీష్ దామ్మ ముందు కుండీలు పెట్టేద్దాం. ఇది ఎరువులో ట్రైకోడర్మా విరిడి అలాగే వేపిండి కలిపి డెవలప్ చేసిన మిశ్రమం అనమాట. ఇది వేసేస్తున్నాం అండి. 1 కేజీ వరకు వేస్తున్నాం అండి. మొక్క డ్యామేజ్ అవ్వకుండా ఉండడం కోసం అండి ప్యాకెట్ కట్ చేసేస్తున్నాము. పెట్టేమ్మా.
ఇది గార్లిక్ వైన్ అండి. చక్కగా ఇటు వచ్చి కనిపిస్తుంది, నేను ఇటు వచ్చి. ఇది గార్లిక్ వైన్ మొక్క అండి. మనకి సీజనల్గా పూసినా కానీ పింక్ కలర్లో డిఫరెంట్ షేడ్స్ తోటి చాలా బాగుంటది.
పింక్లోనే డిఫరెంట్ షేడ్స్ తోటి గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదండి.
ఒక ఫ్రెండ్ గిఫ్ట్ కింద ఇచ్చారండి. కాకపోతే ఇంత పెద్ద గ్రో బ్యాగ్లు ఈ ఒక్క మొక్క ఏం ఉంచుకుంటాను అండ్ ప్లేస్ కూడా వేస్ట్ కదండి, అందుకని మూడు కలిపేసి వేసేస్తున్నాను అనమాట. అటు పక్కకి పెడితే మనకి పాకడానికి వీలుగా ఉంటుంది. ఇది కింద మట్టి తీస్తావా, అప్పుడు మనకి సరిపోతుంది. బాగా నొక్కు, ఇలాగా నొక్కేసి ఇక్కడ ఖాళీ చేసేసి మిగిలినవి కొంచెం ఎక్కువ తీ, ఎందుకంటే 20 లీటర్ల బకెట్లో మట్టి కదా మనకు వచ్చేది ఇప్పుడు.
సరిపోతుంది.
ఇప్పుడు తీసుకొచ్చి
మొక్క.
ఇంకొకటి చమేలి. ఇది ఆల్మండా అండి, ఎల్లో రేఖ ఆల్మండా. ఇది కూడా ఎక్కువ పూలే పోస్తుంది కదండి. ఇంక ఈ కొమ్మ తీసేస్తున్నానండి, మనం కొమ్మలు కూడా తగ్గించేయాలి. ఇవి పెట్టేయమ్మా, ఇంక ఇది ఇలా ఉంచేసి తీసిన తర్వాత అది కూడా కట్ చేసేద్దాం. ఒకటే ఒక తీగ ఉంచుకుంటున్నానండి, మనకి ఎక్కువ గుబురైపోయినా ఎక్కువ పూత రాదండి. ఇది ఎలాగ ఇప్పుడు కుండీల్లో మట్టేస్తున్నాం కదా, దాంట్లో వాడేసుకోవచ్చు. ఓపెన్ చేశాక చూస్తే అండి, ఇవి 2 మొక్కలు అయిపోయినాయి, తీసేస్తాను, ఎవరికైనా ఇవ్వచ్చు. ఒక మొక్కే వేస్తున్నాం అండి. తీసేయండి, కట్ చేసి ఇక్కడ కట్ చేసేస్తే వేర్లు కూడా కట్ చేసేయి ఎక్స్ట్రా. ఆహా, ఇక్కడ మొదలకి వేసేస్తే మళ్ళీ ఇది మళ్ళీ తయారైపోద్ది మనకి, మళ్ళీ వచ్చేస్తుంది.
వచ్చేద్దంటారా?
అది చాలు. ఈ వేర్లు కూడా కట్ చేసి, మనకి ఎక్కువ వేర్లు ఉండకూడదండి, కొత్త వేర్లు పోసుకున్నప్పుడే మొక్క హెల్దీగా పెరుగుద్ది. ఇదిగో ఇది చమేలి, ఈ మొక్క కూడా తీసుకొచ్చేసి చమేలి. ఇది నేను కోయంబత్తూరు నుంచి తెప్పించానండి. తమిళనాడులో బాగా వాడతారు ఈ పూలు, ఎక్కువ సువాసన అండి. దీన్ని మన వైపు ఎర్రమల్లి అంటారు.
వేర్లు ఎంతలా కట్టేసినాయో చూసారా? దీని పక్కన మాచుపత్రి తొట్టి పెట్టానండి చక్కగా. ఒక చిన్న కొమ్మ దీంట్లోకి నాటుకుపోయింది. ఈ మూడు కూడా అంటే ఇప్పుడు గార్లిక్ వైను, ఆల్మండా, అలాగే ఈ చమేలి మూడు కూడా చిన్నగానే ఉన్నాయి కాబట్టి అండి ఈ పెద్ద తొట్టులో వేసేస్తున్నాను. అవి కొంచెం పెరిగాక అప్పుడు మళ్ళీ రీపాట్ చేయడం ఏదో చూడాలండి. కొన్ని సంవత్సరాల వరకు అంటే ఒక 3-4 ఏళ్ల వరకు పర్లేదు. ఈ పెద్ద గ్రో బ్యాగు ఈ మూడిటిని పోషించేయగలదు. నాకు కట్ అవ్వట్లేదు సతీష్, నువ్వు కట్ చేయి, చాలా బలంగా ఉంది. మూడు కూడా ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉండేలాగా ఇక్కడ పెట్టేది చాలు. ఇక్కడ దీనికి కూడా వేర్లు ఇంతవరకు కట్ చేసే, ఇదంతా అనవసరం మనకి, ఇంతవరకు చాలు. ఈ కార్టన్లు అవి వేస్తాం కదండి సాయిల్ మిక్స్లో, దీని ప్లేస్ దీనికి, దాని ప్లేస్ దానికి సరిపోయింది. మూడు వాటాలు. ఈ పాత మట్టి కాకుండా అండి కొత్త మట్టి తీసుకొచ్చి వేస్తున్నాం అనమాట. మన ఏదన్నా తాడు పెట్టి కట్టేసాం అనుకోండి హాయిగా పెరుగుతుంది. అయిపోయిందండి మొత్తానికి మూడు సర్దేసాం ఒక గ్రో బ్యాగ్లో. మన అవసరాన్ని బట్టే మనకి ఆలోచనలు వస్తాయి కదండి. అలాగా గార్డెన్ను తగ్గించుకోవాలి అన్న ఆలోచనతోటి ఈ పెద్ద గ్రో బ్యాగ్లో ఒకటే మొక్క వేసి మళ్ళీ ఆ ఒక మొక్క చిన్న మొక్క ఎందుకు లేని మొత్తం తీగ జాతి కింద పెరిగే ఈ మూడు రకాలు వేసేసానండి. మూడు హాయిగా పెరుగుతాయి. ఎందుకంటే వాటికి సపోర్ట్ కింద పందిరి ఇవన్నీ వేయడానికి, అంటే పందిరి కాకపోయినా కనీసం ఈ తీగ పైన ప్లేస్ అది ఉంది కదండి. ఏదైనా సరే మొక్క మనం నాటిన వెంటనేనండి నీరు పెట్టేయాలి, లేట్ చేయకూడదు. చూశారు కదా వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.